హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? హాలిడేస్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారా? మీ పిల్లలు బాగా గోల్ చేస్తున్నారా? పాపం కదా, ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా, చేస్తే చేయనివ్వండి. ఈరోజు మనం పన్నీర్ రైస్ చూస్తున్నాము. దానికి కావాల్సిన కూరగాయలన్నీ కట్ చేసుకున్నాను. పన్నీర్ని బాగా స్మాష్ చేసి పడి పెట్టుకున్నాను. ఆయిల్ కొంచెమే వేసుకొని ఫస్ట్ పచ్చిమిర్చి వేస్తాను, ఎందుకంటే పచ్చిమిర్చి ఆయిల్లో వేగిన తర్వాత కొంచెం ఘాటు తగ్గుతుంది, అందుకనేసి పచ్చిమిర్చి వేసి తర్వాత onion, capsicum, carrot, beans, cabbage అన్నీ వేసేసి ఫ్రై చేస్తానన్నమాట. ఇది మా పాపకి పొద్దున్నే క్యారేజ్ కోసం చేస్తూ ఉంటాను ఇలాంటి ఐటమ్స్ అన్నీ. మెయిన్గా వచ్చేసి పన్నీర్ తీసుకోవడం వల్ల ప్రో రిచ్ ప్రోటీన్ ఉంటుంది, బాగా కాల్షియం ఉంటుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది. కాబట్టి ఒకవేళ ఎగ్ రైస్ అలా తినలేని వాళ్ళు పన్నీర్ని బాగా స్మాష్ చేసి ఎగ్ లాగా ఫ్రై చేసి తింటే కనుక చాలా మంచిది పిల్లలకి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. తర్వాత కొంచెం ఉప్పు వేస్తానన్నమాట. ఉప్పు వేసి అన్నిటినీ ఫ్రై చేస్తాను. తర్వాత ఇది వేస్తాను, ఏంటి వేస్తా, టమోటా లాస్ట్లో వేస్తాను, ఎందుకంటే కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, అందుకనేసి ఇవన్నీ మగ్గిన తర్వాత వేస్తానన్నమాట. తర్వాత వచ్చేసి మెయిన్గా పసుపు అనమాట. పసుపు ఇంట్లో మా అమ్మ ఆడిచ్చిన పసుపు అనమాట, బయట కొన్నే కొన్ను. కారపొళ్ళు అన్నీ ఇంట్లోనే చేసినటివి అనమాట, నేనే చేసేసుకుంటాను. కారపొడి, ధనియాల పొడి వేసేసి పన్నీర్ని వేసి బాగా ఫ్రై చేస్తాను. ఉప్పు కొంచెం వేసాను, టేస్ట్ తర్వాత చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటాను అనమాట. వీటన్నిటిని బాగా ఫ్రై చేసిన తర్వాత ఆప్షనల్ అనమాట, కావాలంటే ఎగ్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒకటో రెండో ఎగ్స్ యూస్ చేశాను అనమాట. పొద్దున్నే ఇంక మా పాప బ్రేక్ఫాస్ట్ ఇదే, లంచ్ ఇదే అనమాట. పొద్దున్నే ఇదే కొంచెం తినేస్తుంది, అమ్మ టిఫిన్ అంతా ఏం తినదనమాట. అందుకోసం ఈ రెండింటిని వేసి బాగా ఫ్రై చేస్తాను. కొంచెం బాగా స్మెల్ పోయే వరకు ఫ్రై చేయాలి, ఎందుకంటే క్యారీ క్యారీ బాక్స్ కదా, తర్వాత వాటర్ లాగా వచ్చేసి అవుతుందేమో అనేసి. తర్వాత రైస్, వైట్ రైస్ వేసేసి బాగా అంతటిని ఫ్రై చేస్తానన్నమాట. చేసేసిన తర్వాత మా పాపకి కొంచెం కలర్ ఉండాలమ్మా అంటుంది, అందుకోసమే ఏం చేస్తానంటే మెయిన్గా పసుపు ఒక్కటే వేస్తానన్నమాట. వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకొని అంతే, మన yummy yummy paneer rice ready అనమాట. ఆప్షనల్, మీకు కావాలంటే పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయనమాట, వేడి వేడిగా ఉంటే పెప్పర్ పౌడర్ బాగుంటుంది కానీ.